పట్టు చీరల్లో నాకు బాగా నచ్చిన సారీ ప్యూర్ కంచికోర అండి. ప్యూర్ కంచికోర ఎంత బాగుంటుందంటే ఇందులో కలర్ కాంబినేషన్స్ బాగా వస్తాయి, మంచి లైట్గా. అసలు ఆ కలర్స్ కూడా మనం ఊహించలేము అనమాట. ఫ్యాబ్రిక్ కూడా ఎలా ఉంటుందంటే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. ప్లస్ ఈ శారీ వల్ల ఏంటంటే మనం మామూలుగా కంచిపట్టు వేసుకుంటే జ్యువెలరీ అంటే బంగారం అనేది తప్పనిసరిగా వేసుకోవాలి, అప్పుడు కానీ ఆ చీర హైలైట్ అవ్వదు. కానీ కంచి కోరకు వచ్చేటప్పటికి చూడండి, సింపుల్గా పర్ల్స్ వేసుకున్నా కూడా అందంగా ఉంటుంది. అదే ఈ చీర స్పెషల్. చీర మనల్ని హైలైట్ చేస్తుంది. చాలా బాగుంది కదండి. సత్యభామ డిజైనర్ వీవ్స్లో ఈ చీరల కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి.
ఆ, దానికే అంత సర్ప్రైజ్ అయితే మ్యామ్, ఇది ఇంకా ఎక్స్క్లూజివ్. కంచి కోరాలో petit point work, different sari అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచికోరా పైన పెటిట్ పాయింట్ వర్క్స్. ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్ కావాలి అంటే Nagasree Diaries ఫాలో అవ్వండి, సత్యభామను విజిట్ అవ్వండి.
బా- అంతేనండి. ఎందుకంటే ఇలా ప్లెయిన్కి వెళ్తారా, లేదంటే ఇప్పుడు సరికొత్తగా వచ్చే అలా డిజైనర్ శారీకి వెళ్తారా? ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచికోర అండి. ఇవి మాత్రమే కాకుండా నేను స్పెషల్ వీడియో చేశాను ఈ శారీస్తో పాటు ప్యూర్ హ్యాండ్లూమ్ బాందని కంచిపట్టు శారీస్ అండి. ఎంత బాగున్నాయో, మైండ్ బ్లోయింగ్ అనమాట. ఇటువంటి శారీస్ కావాలనుకుంటే నారాయణ రెడ్డి గారు అన్నట్టు నాగశ్రీ డైరీస్ని ఫాలో అవ్వండి, చూడండి. కొనటానికి సత్యభామ డిజైనర్ వీవ్స్కి రండి. Satyabhama designer weaves,
K P H B colony.